మాజీ కార్పొరేటర్ ఇరవై ఆరవ division Y S R Congress party incharge Malleboina Venkateswarlu Yadav, ఇరవై తొమ్మిదవ డివిజన్కు చెందిన దయాకర్ ముదిరాజులు నెల్లూరు పార్లమెంటు ఎన్డీఏ ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఆధ్వర్యంలో రూరల్ ఎమ్మెల్యే అభ్యర్థి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి సమక్షంలో టీడీపీలో చేరారు. దాదాపు ఐదు వందల మంది కార్యకర్తలు, నాయకులతో కలిసి నెల్లూరులోని విపిఆర్ నివాసానికి చేరుకున్నారు. వారికి వేమిరెడ్డి టీడీపీ పార్టీ కండువా వేసి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. భారీగా నాయకులు, కార్యకర్తలు చేరుకోవడంతో విపిఆర్ నివాసం కిటకిటలాడింది. ఈ సందర్భంగా వేమిరెడ్డి మాట్లాడుతూ నెల్లూరు రూరల్లో ఇంకా అనేక డివిజన్ల నుంచి చేరికలు ఉండబోతున్నాయన్నారు. పార్టీలో చేరిన వారికి అన్ని రకాలుగా అండగా ఉంటామన్నారు. కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి మాట్లాడుతూ మల్లెబోయిన వెంకటేశ్వర్లు యాదవ్కు అన్ని రకాలుగా తగిన ప్రోత్సాహాన్ని ఇస్తామని చెప్పారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నేత అరూప్ కుమార్ యాదవ్, ఇతర ముఖ్య నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఇరవై ఆరు వార్డు నుంచి వెంకయ్య యాదవ్, ఇరవై తొమ్మిది నుంచి దయాకరు, వీళ్ళిద్దరూ చేరడం, వైఎస్ఆర్సీపీని రిజైన్ చేసి తెలుగుదేశం రావడం చాలా సంతోషం. రావడంతో దాదాపు నాలుగైదు వందల మందిని కూడా తీసుకొచ్చుండారు, చాలా సంతోషం. అట్నే ప్రతి వార్డులో కూడా రూరల్ నుంచి చాలామంది చేరికలు ముందుకు వస్తున్నారు. చాలామంది చేరికలు కూడా ఈ వారంలో ఉన్నాయి. మీరే చూస్తారు ఎట్లుందో మా తెలుగుదేశం ఊపు కూడా.
నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఇరవై ఆరు డివిజన్ మాజీ కార్పొరేటర్, ప్రస్తుతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డివిజన్ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి నేడు ప్రభాకర్ రెడ్డి గారి సమక్షంలో టీడీపీలో చేరారు. అదేవిధంగా ఇరవై తొమ్మిదో డివిజన్ సంబంధించి ఏదైతే దయాకర్ ముదిరాజు ఉన్నారో వారు కూడా ఈనాడు తెలుగుదేశం పార్టీలో చేరారు. వీరితో పాటు ఇరవై ఆరు, ఇరవై తొమ్మిది డివిజన్ నుంచి వందలాది మంది కార్యకర్తలు తెలుగుదేశం పార్టీలో చేరిన దానికి వారందరికీ సాదరంగా స్వాగతం పలుకుతూ అందరినీ ప్రత్యేక అభినందిస్తూ ఉన్నాను.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి పదహారేళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక infrastructure, twenty four by seven paediatrics emergency సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం.